Hello guys, welcome to Satish Liker YouTube channel. So ఈరోజు అయితే లైక్ ఒక న్యూస్తో వచ్చిన అనమాట. సో ఏంటంటే లైక్ ఇది బిగ్ బాస్ చూసే వాళ్ళకి తెలుస్తుంది, అంటే తెలుగు బిగ్ బాస్ ఎవరైతే చూస్తారో సో వాళ్ళకి తెలిసి ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే వీళ్ళు బి బిగ్ బాస్ నైన్లో మన లైక్ Common Peoples కూడా లైక్ వెళ్ళొచ్చు అనమాట హౌస్లో. సో ఎట్లా అంటే సో దానికి ఒకటి వీళ్ళు ఏం చేసిరంటే ఒక లింక్ ప్రొవైడ్ చేసిరంటే మీకు చూపిస్తాను నేను. సో బిగ్ బాస్ హౌస్లో వెళ్ళాలంటే ఎలా అప్లై చేసుకోవాలి, ఫస్ట్ అప్లై చేసుకోవాలన్నమాట. సో ఎట్లా అప్లై చేసుకోవాలంటే మీరు గూగుల్లో వెళ్ళి B B nine dot Jio star dot com అని సెర్చ్ చేయండి. సో మీకు వచ్చేసి సో ఇట్లా వస్తుంది అనమాట. ఇది ఫస్ట్ లింక్ అనేది క్లిక్ చేయండి. సో ఫస్ట్ లింక్ క్లిక్ చేస్తే సో ఇట్లా ఓపెన్ అవుతుంది. సో ఏమేమి డీటెయిల్స్ ఇవ్వాలో సో నేను మీకు చెప్తా. అండ్ ఇది మనకు లైక్ లింక్ ఓపెన్ చేయగానే ఫస్ట్ మీ పేరు అన్నమాట. సో మీకు ఇక్కడ స్క్రీన్ పైన ఇచ్చేస్తా, అది స్క్రీన్ షాట్ ఇచ్చేస్తా. సో ఫస్ట్ నేమ్, సో మన ఫుల్ నేమ్ ఇచ్చేయండి. తర్వాత mobile number, so mobile number ఇచ్చేసి అక్కడ సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేయండి. సో మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేయంగానే మీ ఈమెయిల్ అడ్రస్ అడుగుతుంది. సో ఈమెయిల్ అడ్రస్ కూడా ఇచ్చేయండి. సో ఈమెయిల్ అడ్రస్ ఇచ్చి ఇక్కడ మెయిన్ ఏంటంటే అప్లోడ్ your videos అని చూపిస్తుంది, చూస్ ఫైల్ అని. సో అక్కడ ఏ వీడియో అప్లోడ్ చేయాలంటే రీజన్ అన్నమాట, అంటే మీరు ఎందుకు బిగ్ బాస్లో వెళ్ళాలనుకుంటుర్రు. So reason three minutes video అనేది అప్లోడ్ చేయాలి అక్కడ. సో ఇంకొకటి వచ్చేసి లైక్ కొంతమంది లైక్ డైరెక్ట్ వీడియో ఓపెన్ చేసి నేను అట్లా ఇట్లా అవన్నీ అంటే అవన్నీ కాదు, డైరెక్ట్ మీరు ఇట్లా లైక్ వీడియో ఓపెన్ చేయంగానే ఫస్ట్ మీ పేరు చెప్పండి, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పేసి ఇక మీరు లైక్ రీజన్ చెప్పేయండి. సో కరెక్ట్ రీజన్ ఉండాలన్నమాట. అండ్ ఇంకొకటి లైక్ అందులో మొత్తం అంటే ల్యాక్ చేయకండి వీడియో, ఎందుకంటే వాళ్ళు ఎన్నో మంది వీడియోస్ అప్లోడ్ చేస్తారు. సో వాళ్ళు చూడడానికి కూడా కొంచెం సో టైం టేకింగ్ అనమాట. సో మీరు ఎప్పుడైతే లైక్ స్టార్ట్ చేస్తారో అప్పుడే మీ రీజన్ అనేది చెప్పేసేయండి. సో రీజన్ మాత్రం లైక్ ఎట్లా ఉండాలంటే వాళ్ళు లైక్ చూడంగానే ఓకే <laughs> సెలెక్ట్ అంటే సెలెక్ట్ అంటే వాళ్ళు అన్నమాట. సో సెలెక్ట్ అంటే ఇప్పుడు ఈ వీడియో చూడంగానే సెలెక్ట్ అంటే సెలెక్ట్ చేసుకోరు. సో ఒక్కసారి మీరు లైక్ షార్ట్ లిస్ట్ అవుతారు అనుకోండి. సో వీడియో వీడియో మీకు ఏదైతే వీడియో మీరు అప్లోడ్ చేస్తారో సో వాళ్ళకి నచ్చితే మీరు షార్ట్ లిస్ట్ అవుతారు. సో షార్ట్ లిస్ట్ అయిన తర్వాతకి సో ఎన్ని మెంబర్స్ అయితే షార్ట్ లిస్ట్ అయ్యారో సో వాళ్ళకు కూడా లైక్ టాస్క్ పెడతారు, ఏమో పెడతారంట. సో అది కూడా ఒక ఫైవ్ సిక్స్ రౌండ్స్ ఉంటాయో లేకపోతే నైన్ are ten rounds ఉంటాయి అనుకోండి. సో ఫస్ట్ స్టెప్ అనేది ఇది. సో నేనైతే ఇప్పుడు ఇది ఫస్ట్ స్టెప్ చెప్తా. సో ఫస్ట్ అయితే name, mobile number, email I D and me video అయితే అప్లోడ్ చేయండి, ఏదైతే త్రీ మినిట్స్ వీడియో చేస్తారో. అండ్ ఇంకొకటి వచ్చేసి ఆ వీడియో అనేది లైక్ ఫిఫ్టీ ఎంబీ కన్నా ఎక్కువ అంటే అప్లోడ్ అవ్వదు ఇందులో. సో ఎట్లయినా మనం త్రీ మినిట్స్ వీడియో చేస్తే ఫిఫ్టీ ఎంబీ పైననే వస్తుంది. మనకు క్రోమ్లో క్రోమ్లో లైక్ సెర్చ్ చేయండి వీడియో కంప్రెసర్ అని. సో అక్కడ వెళ్ళి సో వీడియో వచ్చేసి ఒక ఫిఫ్టీ ఎంబీ లేకపోతే దానికన్నా తక్కువ కాంప్రెస్ చేసుకోండి. సో అది కాంప్రెస్ చేసి గ్యాలరీలో సేవ్ చేసుకొని అప్లోడ్ చేయండి. సో అప్లోడ్ అయిపోతుంది. అండ్ తర్వాత మీరు టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేది చదువుకోవాలన్నమాట ఇందులో.
సో టర్మ్స్ అండ్ కండిషన్స్ చదువుకొని సో అక్కడ టిక్ కొట్టినాక యాక్సెప్ట్ టీఎన్సీ కన్సెంట్ అని ఉంది కింద. సో దానిపైన క్లిక్ చేయండి. సో దానిపైన క్లిక్ చేసినాక ఒక మీకు త్రీ క్వశ్చన్స్ ఉంటాయి. లైక్ మీరు ఎయిటీన్ ప్లస్ అంటే ఎయిటీన్ ప్లస్ అప్లై చేసుకోవాలి, బిలో ఎయిటీన్ అప్లై చేసుకోలేరు. So eighteen plus and Indian citizen అయినా అని వస్తుంది. సో అది ఆ క్వశ్చన్ లైక్ ఆన్సర్ చేయండి మీరు. సో ఇంకొకటి వచ్చేసి లైక్ అవి త్రీ క్వశ్చన్స్ ఆన్సర్ చేసిన తర్వాతకి లైక్ మీ ఏవైతే ఇన్ఫర్మేషన్ లైక్ మీరు అప్లోడ్ చేస్తారో సో అన్నీ సేవ్ అయిపోతాయి. సో తర్వాత ఇక చూద్దాం ఇక నెక్స్ట్ ప్రాసెస్ ఏముంటుంది. సో ఏమైనా ఉంటే మీకు వా వాళ్ళే రీచ్ అవుతారు అనమాట. సో ఇది ప్రాసెస్ అనమాట. సో ఆ త్రీ ఇంకొకటి సో లైక్ ఆ త్రీ క్వశ్చన్స్లో ఏమేమి ఉండే లైక్ ఒకటైతే మీకు చెప్పిన ఎయిటీన్ ప్లస్ ఉన్న వాళ్ళు ఇంకా ఇండియన్ సిటిజన్ కాదని అడుగుతారు, ఎస్ I agree అని పెట్టేసేయాలి. అండ్ ఇంకొకటి వచ్చేసి లైక్ మెడికల్ సర్టిఫికేట్, అంటే మీరు లైక్ మెడికల్గా ఫిట్ ఉన్నారా లేదా అది కూడా వాళ్ళ సర్టిఫికేట్ అడుగుతారు. సో అది కూడా I agree అని పెట్టేసేయాలి. సో వాళ్ళు అడిగినప్పుడు మనం లైక్ హెల్త్ చెకప్ చేసుకొని సో వాళ్ళకి ఇవ్వాలన్నమాట. సో ఇవి క్వశ్చన్స్ ఉంటాయి, ఓన్లీ త్రీ క్వశ్చన్స్ ఉంటాయి. అవి సో చదివి I agree అని పెట్టేసి క్లిక్ చేసేసి అప్లోడ్ అయిపోతుంది మీ ఇన్ఫర్మేషన్. ఇక చూద్దాం, ఇక లక్ ఉంటే వస్తుంది లేకపోతే లేదు. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళే లైక్ అప్లై చేసుకోండి. సో ఇది ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఈసారి అయితే లైక్ నేను అనుకుంటున్నా Biggboss nine అంటే అంటే బీబీ నైన్ కదా, సో నైన్ మెంబర్స్ సెలబ్రిటీస్కి నైన్ మెంబర్స్ Common Peoplesకి అట్లా లైక్ ఏమన్నా సెట్ చేస్తారు అనుకుంటా. సో మనకైతే తెలియదు. సో మనమైతే లైక్ మీరైతే ఎవరికైతే లైక్ ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళైతే లైక్ వీడియో మీ పేర్ల డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసుకోండి. ఎంత ఒక టూ మినిట్స్ వర్క్ అంతే, ఏం లేదు. Just name, mobile number, email I D, ఆ వీడియో అప్లోడ్ చేసేస్తే చాలు అంతే. సో నెక్స్ట్ ఇంకా ఏమైనా అప్డేట్ ఉంటే నేనైతే అప్డేట్ ఇస్తాను. సో ఇట్లానే సపోర్ట్ చేయండి. సో లైక్ మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఇట్లానే వీడియోస్ చేస్తుంటాయి మన లైక్ నాకు అప్డేట్స్ వస్తాయి. సో చలో గైస్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పుడు దాకా please do like, share and subscribe Satish Liker YouTube channel.